Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి thallikivandanam సంబంధించి మరొక అప్డేట్ అయితే మన ముందుకైతే తీసుకురావడం జరిగిందండి. సో ఈ అప్డేట్ ఏంటనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో ముఖ్యంగా thallikivandanam పథకం అనేది పేమెంట్ చాలామంది స్కూల్ వాళ్ళకైతే పడలేదు. సో ముఖ్యంగా ఫ్రీ సీట్ ఎడ్యుకేషన్ కోసమని అప్లై చేసుకున్న వాళ్ళు RTE అని చెప్పేసి విద్యా చట్టానికి సంబంధించి ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో వారి యొక్క మదర్కి అనేది అమౌంట్ అనేది పడలేదు. అంటే దాని యొక్క అర్థం ఏంటంటే మీరు ఫ్రీ ఎడ్యుకేషన్ కోసం అని చెప్పేసి మీరు స్కూల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో మీరు అప్లికేషన్ చేసుకుని ఉంటారండి. సో అందువల్ల మీకు ఈ ఫీజు అనేది నేరుగా ఎక్కడైతే మీరు ఫ్రీ ఎడ్యుకేషన్ కోసం అని అప్లై చేసుకున్నారో ఆ స్కూల్లోకి అయితే చెల్లించడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. సో అమౌంట్ అనేది చెల్లించడానికి మనకు అప్డేట్ అయితే ఇవ్వడం. సో ఆ యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో ముఖ్యంగా మనకి చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు, RTE సంబంధించి ఒక పిల్లోని చదివిస్తున్నాం, ఇంకొక పిల్లోనికి అమౌంట్ పడలేదని చెప్పేసి. సో ఇందులో ముఖ్యంగా ఇద్దరు పిల్లలకి ఒకే తల్లి కాబట్టి ఆధార్ నెంబర్ ఇద్దరికి ఒకే ఉంటుంది కాబట్టి మీకు ఆ విధంగా అయితే చూపిస్తుందండి. సో దయచేసి ఆ విషయాన్ని మీరు గమనించాలి. సో దీని మీద మరి అవగాహన వెరిఫికేషన్ అనేది చేస్తున్నా అని చెప్పేసి సమాచారం అయితే రావడం ఉంది. ముఖ్యంగా RTE సంబంధించి కొంతమంది స్కూల్లో అయితే అప్లై చేయడం జరిగింది. తర్వాత వాళ్ళు ఆ స్కూల్లో చేర్పించడం అయితే లేదు, మళ్ళీ తర్వాత వేరే స్కూల్లో జాయిన్ చేయడం కూడా జరిగింది. మరి కొంతమంది ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసి అప్లై చేసి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళకుండా అక్కడ వెళ్ళకుండా గవర్నమెంట్ స్కూల్లో కూడా వెళ్ళలేదు. అలాంటి వాళ్ళందరూ కూడా అమౌంట్ పడలేదండి. సో ఏ విధంగా ఈ డేటా అనేది వాళ్ళు మళ్ళీ తీసుకొస్తారు, వీళ్ళకి ఏ విధంగా అమౌంట్ వేస్తారని చెప్పేసి ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ వచ్చి నాకు వీడియో చేస్తాను. ముఖ్యంగా ఎవరైతే ఈ విద్యా చట్టం సంబంధించి RTE కింద స్టూడెంట్ ఎవరైతే ఫ్రీ ఎడ్యుకేషన్ కోసం అని 25% మనకి విద్య సంబంధించి ఫ్రీగా ఎడ్యుకేషన్ గవర్నమెంట్ ఇచ్చిన విధంగా అప్లై చేసుకొని మీరు ఫలానా స్కూల్ కావాలని చెప్పేసి అప్లై చేసుకుంటారు కదా, ఆ స్కూల్ వాళ్ళకి అనేది ఫీజు అనేది గవర్నమెంటే చెల్లించే విధంగా మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఈ ఫీజు కూడా మనకి స్టార్ గుర్తు మాదిరిగా అంటే పాయింట్ల ప్రకారం అమౌంట్ అనేది చెల్లిస్తా అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. సో వాటి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేవి వీడియోలో మేము చూద్దామండి. RTE అనేది విద్యా హక్కు చట్టం అనమాట. సో భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21A ప్రకారం 6 నుండి 14 సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ ఉచిత మరియు నిర్బంధ విద్యను పొందే హక్కును మనకి ఈ RTE కిందికి రావడం జరుగుతుందండి. సో ముఖ్యంగా ఎవరైతే RTE కింద భారతదేశంలో ఉన్నటువంటి చిల్డ్రన్స్ 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల గల పిల్లలందరూ ఉచితంగా విద్య అందించాలని చెప్పేసి ఈ చట్టం తీసుకురావడం జరిగిందండి. సో ఈ చట్టం దాదాపుగా మనకి 2009లో రూపించబడడం జరిగింది. సో మరియు ఏప్రిల్ 2010 నుండి అమల్లోకి రావడం జరిగింది. అంటే మనకి ఇక్కడ ఈ విద్యా చట్టం అనేది RTE కింద చదవాలనుకున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో మనకి 2009లో ఇది అమలు చేయడం జరిగింది. సో మనకి 2010లో ఇది అమల్లోకి రావడం జరిగిందండి. సో ఈ చట్టం ప్రకారం ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు ఉచిత విద్య అందించే మరియు ప్రైవేటు పాఠశాలలో కూడా 25% సీట్లను పేదలకు కోసం కేటాయించాలని చెప్పేసి ఈ చట్టంలో పొందపరచడం జరిగిందండి. ఈ విధంగా మనకి RTE సంబంధించినటువంటి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ఫ్రీ ఎడ్యుకేషన్ కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ గవర్నమెంటే ఫీజు చెల్లించే విధంగా మనకి అప్డేట్ తీసుకురావడం జరిగిందండి. సో అది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో డీటెయిల్స్ అన్ని క్లియర్గా మీకు చెప్తానండి. సో ముఖ్యంగా మనకి విద్యా చట్టం ప్రవేశకు సంబంధించి ఫీజులు అనేది ఖరారు చేయడం జరిగింది. ఇందులో మనకి ఒక 5 పాయింట్లు అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఒకటి, విద్యా హక్కు చట్టం కింద ప్రైవేట్ పాఠశాలలో భర్తీ చేస్తున్నటువంటి 25% సీట్లకు ఫీజును ఖరారు చేస్తూ పాఠశాల విద్యాశాఖ కోన శశిధర్ గారు ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందండి. సో స్టార్టింగ్ మనకి రేటింగ్ ప్రకారం అంటే స్టార్ రేటింగ్ ప్రకారము ఆధారంగా ఫీజులను చెల్లించడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. సో స్కూల్ అనేది వాళ్ళ యొక్క మాడిఫికేషన్ ఏ విధంగా ఉంది, స్కూల్లో ఉన్నటువంటి వసతులు ఏ విధంగా ఉన్నాయి, ఆ వసతులను బట్టి ఆ పిల్లవాళ్ళకి ఫీజు అనేది చెల్లించడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మనకి స్టార్ అంటే ఫస్ట్ స్టార్ సంబంధించి ఒకటి ఉన్న వాళ్ళకి 8,500 అయితే చెల్లించడం జరుగుతుంది. అంటే ఆ స్కూల్లో ఉన్నటువంటి కొన్ని వసతులు ఏ విధంగా ఉన్నాయి, స్కూల్లో చిల్డ్రన్స్కి ఏ విధంగా సహకరిస్తున్నారు అని చెప్పేసి దాంట్లో మనకి 5 కేటగిరీ పాయింట్లు అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో మొదటి రకము మొదటి స్టార్ ఒకటి ఉన్న వాళ్ళకి 8,500 రూపాయలు అయితే చెల్లించడం జరుగుతుంది. అలాగే రెండో స్టార్ సంబంధించి 10,000 రూపాయలు, అలాగే మూడో స్టార్ సంబంధించి 11,500 రూపాయలు, అలాగే నాలుగో స్టార్ సంబంధించి 18,000 రూపాయలు, అలాగే ఐదో స్టార్ సంబంధించి 14,500 ఫీజు చెల్లించినట్టుగా నిర్ణయించడం జరుగుతుంది. అంటే చెల్లిస్తామని చెప్పేసి నిర్ణయించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మనకి రాష్ట్రంలో ఏ ప్రైవేట్ పాఠశాల అయినా 5 స్టార్లు రేటింగ్ అనేది లేదని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ జరిగింది. అంటే ఈ రేటింగ్ ప్రకారం ఎందుకు ఇస్తారంటే ఆ స్కూల్లో ఉన్నటువంటి సరౌండింగ్లో ఉన్నటువంటి వాతావరణం, పిల్లలకు వాళ్ళ యొక్క సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి చెక్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఇతర ప్రాంత సౌకర్యాల ఆధారంగానే ఈ రేటింగ్ పాయింట్ ద్వారా వాళ్ళకి అమౌంట్ అయితే చిల్డ్రన్స్కి అనేది ఫీజు అనేది చెల్లించడం జరుగుతుంది. ప్రైవేట్ స్కూల్ అయితే 25% అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ నాలుగో పాయింట్, ఒక్కొక్క విద్యార్థిపై ఆయా పాఠశాలలో చేస్తున్నటువంటి వ్యయాన్ని ఫీజులు నిర్ణయించి పరిగణలోకి తీసుకొని ఆ యొక్క ఫీజులు అనేది ప్రభుత్వమే చెల్లించే విధంగా నేరుగా పాఠశాల యొక్క బ్యాంక్ ఖాతాకు జమ చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇది మొదటగా మనకి 50% ఫీజును సెప్టెంబర్ నెలలో మనకి మెన్షన్ చేయడం జరుగుతుంది. అంటే కట్టడం అయితే జరుగుతుంది ఫీజు అనేది. మిగతా అమౌంట్ అనేది జనవరిలో వాళ్ళకు స్కూల్ వాళ్ళకి అమౌంట్ అనేది పే చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మనకి RTE కింద ఎవరైతే స్టూడెంట్స్ చదువుతున్నారో ఆ పిల్లవాళ్ళందరికీ స్కూల్ అనేది రేటింగ్ పరంగా మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి ఈ పేమెంట్ అనేది చెల్లించడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ అనేది RTE కింద అప్లై చేసుకున్నారు కానీ చదవలేదు. సో అలాంటి వాళ్ళందరికీ గవర్నమెంట్ ఎటువంటి డిసిషన్ తీసుకుంటుందో మనం వెయిట్ చేయాలి. ముఖ్యంగా మీరు RTE సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుని ఉంటారో ఆ స్కూల్లో మీరు ఎగ్జిట్ అనేది చేసుకోవాలండి. ఆ ఎగ్జిట్ చేస్తే మాత్రమే మీకు ఈ డేటా అనేది తొలగిపోవడం జరుగుతుంది. సో మీరు ఫర్దర్గా ఎక్కడైతే మీరు చేసుకున్నప్పుడు పలానా స్కూల్కి మేము ID number, school ID number అవి ఎలా వచ్చి ఉంటాయి, అవి తెలుసుకొని మీరు ఆ నెంబర్ అనేది ఈ చైల్డ్ ID number అనేది మీరు ఎగ్జిట్ చేసుకోవాలండి. ఎగ్జిట్ చేసుకుంటే మాత్రమే మీకు ఇక్కడ మళ్ళీ thallikivandanam పథకం రావడానికి అవకాశం ఉంటుంది. లేకుంటే కానీ మీకు కంటిన్యూగా ఇదే ప్రాసెస్ ఉంటుంది. కుటుంబంలో ఇద్దరుండి ఒకరు ఫ్రీ సీట్ కింద చదువుతున్నారు, మరొకరు మామూలుగా సొంతంగా వాళ్ళు డబ్బులు ఇచ్చి చదువుతున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఇద్దరికి రావడం జరిగింది. ఎందుకు వచ్చిందంటే ఇద్దరు పిల్లలకి ఒకే తల్లి ఆధార్ కాబట్టి ఆ విధంగా అయితే రావడం జరిగింది. సో గవర్నమెంట్ దీని మీద దృష్టి తీసి ఇలాంటి వాళ్లకు అమౌంట్ తిరిగి వేయాలని చెప్పేసి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదండి thallikivandanam పథకం సంబంధించి RTE కింద చదువుతున్నట్టు ఫ్రీ ఎడ్యుకేషన్ సంబంధించి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఫీజు అనేది చెల్లించడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. Thank you so much. జై హింద్.